అయితే ఇప్పటికే మా ప్రమోస్ ద్వారా మేమేం చేయబోతున్నాము, మా కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని మీద మా ప్రమోస్ మీరు ఇప్పటికే చూశారు. అయితే ప్రోగ్రామ్స్ పరంగా సత్తా చూపిస్తామని చెప్పడం కాదు, ప్రమోల్లో చూపించడమే కాదు, విజువలైజేషన్లో వచ్చిన తర్వాత మేమేంటో మీకు తెలిసింది. మేము సభాముఖంగా మేము చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఇదంతా కూడా మేనేజ్మెంట్ మాకిచ్చిన ధైర్యం, మాకిచ్చిన స్ఫూర్తితోటే మేము ఇవన్నీ చేయగలిగాం. తర్వాత ముందు తరాలు కాకుండా రాబోయే తరాలకు కూడా మేము ఒక మంచి ఛానల్ అనే విషయాన్ని మీకు స్పష్టం చేస్తూనే, అలాగే ఇప్పుడున్న ఛానల్స్తో అనేది మాకు పోటీ కాదు. మేము ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజలతో మమేకమై ప్రజల కోసం ఏమి చేస్తున్నాము, ఏం చేయబోతున్నామన్న దాని మీదనే మేము కాన్సన్ట్రేషన్ చేశాం. అలాగే అవినీతి అక్రమాలపై చాలామంది ఇంకా దృష్టి పెట్టని కోణాలు ఎన్నో ఉన్నాయి. ఆ చీకటి కోణాల్లోకి దూసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పటికే చేశాం. అవి ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ కోణాలు మేము స్ఫురించబోతున్నాము, ఏ ఏ కోణాల్లో ఉన్న అక్రమాలను బయట పెట్టబోతున్నాం అనేది మాత్రం మీరు ఆ swathi న్యూస్ ఛానల్లో ఖచ్చితంగా చూడాల్సిందే. ఇవే కాకుండా ఎంటర్టైన్మెంట్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మహిళలకు, పిల్లలకు సంబంధించిన ప్రోగ్రామ్సే కాకుండా అనేక ప్రోగ్రామ్స్తో ఒక కొత్త తెలుగు తనాన్ని మీ ఇంటి ముందు వాకిలి తీసుకొచ్చేందుకు మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాం. దానికి సంబంధించిన ప్రొమోస్ అన్నీ కూడా మీరు చూశారు. ఆ ప్రొమోస్ ఎలా ఉంటాయో అంతకంటే జనరంజకంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా మా ఛానల్ రాబోతుందని చెప్పడానికి ఖచ్చితంగా మేము గర్వపడుతున్నాము. అయితే ఇంకా ప్రజల నుంచి మాకు ఇంకా చాలా సహకారం కావాల్సి ఉంది. ఒకవేళ మీ మనస్సాక్షికి సంబంధించి మీ ఏరియాలో కావచ్చు, మీ ప్రాంతంలో కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు జరిగినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ స్వేచ్ఛగా స్వచ్ఛందంగా మా దగ్గరకు వచ్చి ఈ ప్రాబ్లం సాల్వ్ అవడానికి మీరు సహకరించండి అంటే ఖచ్చితంగా మేము ముందుంటామని చెప్పడానికి మాత్రం ఎలాంటి సంకోచం లేదు. అయితే ఇక్కడ మేము చెప్పిన, మేము ఇప్పుడు గతం కొద్దిసేపటి క్రితం మీరు చూసిన ప్రమోస్ అన్నీ కూడా ఇప్పటికే అనేక సీక్రెట్ ఆపరేషన్ ద్వారా చాలామంది చీకటి జీవితాలను బయట పెట్టే ప్రయత్నం చేశాం, బయట పెడతాం. ఇది మేము చాలా ఛాలెంజ్ తీసుకున్నాం. అయితే ఏ వర్గానికో ఏ దీనికోసమో లేకపోతే ఆ పరువు కోసమో పాకులాడకుండా నిజంగా సమస్య ఉంటే సమస్యను సమస్యలాగా ఆ ప్రాబ్లంని ఏ విధంగా సాల్వ్ చేయాలి, ఏ విధంగా అది ప్రజల ముందుకు తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగానే మేము స్పై ఆపరేషన్ చేశాం. కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. చాలామంది అంటే ఇప్పటి వరకు కూడా ఏ మీడియా స్ఫురించని కోణాలు మేము ఆ కోణాల పరంగా మేము ప్రోగ్రామ్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా ఇవన్నీ కూడా మా అంతటా మేము తయారు చేసిన ప్రోగ్రామ్ కాకుండా ప్రజల సహకారం మాకు కంపల్సరీ కావాలి. వాళ్ళ స్ఫూర్తితో ఇంకా మరింత చొచ్చుకుపోయే ప్రయత్నం చేస్తామని చెప్పని సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాం.
ఎస్.
మేమేంటో మా సత్తా ఏంటో నిరూపించేందుకు సమయం ఆసన్నమైంది. ఆ సమయానికి తమ విలువైన సమయాన్ని జోడించిన పెద్దలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. జ్యోతి గారు చెప్పండి, ఇప్పుడు తదుపరి కార్యక్రమం ఏంటో.
ప్రస్తుతం ఆన్ స్క్రీన్ మీద కనిపించే విజువల్స్ మా ప్రమోస్ అంటే మేము ఏ విధంగా ప్రజలకు చేరువగా ఉండి ప్రజలతో మమేకమైపోయి ఉన్న సమస్యలు కాకుండా ఎక్కడైతే అన్యాయం కావచ్చు, అక్రమం కావచ్చు, అవినీతి కావచ్చు, ఆవేదన కావచ్చు, ఎక్కడ ఉన్నా కానీ అక్కడికి మేము వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించే దిశగా తర్వాత ప్రజలకు చేరువగా ఉండే ప్రోగ్రాంలు మేము తయారు చేసుకున్నాం. ఇప్పటికే చాలా విషయాల్లో ఎక్కడైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో, ఎక్కడైతే వాళ్ళు ఏం జరగబోతుంది, ఏ విధంగా ఈ ఛానల్ ఉండబోతుందని దాని మీద అందరికీ ఇప్పటికే చాలా ఆసక్తి ఉంది. తర్వాత 16 ఛానల్స్ ఉన్నప్పటికీ కూడా ఈ ఛానల్ వచ్చి ఏం చేస్తుంది, 16 ఛానల్స్ లాగానే బిహేవ్ చేస్తుందా లేకపోతే రాజకీయ సామాజిక పరంగా ఏ విధంగా ఉండబోతుందన్న ఆసక్తి ఇప్పటికే చాలామందిలో ఉంది. ఆ ఆసక్తి అంటే ఆ ఆసక్తికి సంబంధించి ఎలా ఉండబోతుంది, ఏమేమి కార్యక్రమాలు ఇవ్వబోతున్నాం, మిగిలిన వారికంటే విభిన్నమని చెప్పం కానీ భిన్నమైన కార్యక్రమాలు డెఫినెట్గా ఇచ్చే ప్రయత్నం అనేది మాత్రం swathi న్యూస్లో నడుస్తుంది. దానికి సంబంధించిన ప్రమోస్ మరి కాసేపట్లో టెలికాస్ట్ కాబోతున్నాయి. ఆన్ స్క్రీన్ మీద మీరు ఆ ప్రమోస్ మీరు చూడొచ్చు. అయితే ఇక్కడ ప్రముఖంగా అన్ని ఛానల్స్ కూడా ఏదో ఒక రాజకీయ అండతోనో లేకపోతే మరొక అండతోనో ఉన్నప్పుడు కూడా మేము ప్రజాబలంతో ముందుకెళ్తున్నామన్న ఒక్క కాన్సెప్ట్ తోటే ముందుకు వచ్చామని చెప్పిన విషయం ఇప్పటికే మీకు తెలిసిపోయి ఉంటుంది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ రోజు ఈ స్టేజ్ మీద ఇప్పుడు మరి కాసేపట్లో అతిరథ మహారథుల సాక్షిగా ఈ ఛానల్ లాంచ్ కాబోతుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ప్రతి వాళ్ళు కూడా ఆలోచన చేసేది దీంట్లో మేము అంటే swathi న్యూస్ సంబంధించి మేము ఇచ్చే ప్రతి కార్యక్రమం కూడా ఆలోచింపజేసే విధంగా, తర్వాత ఆలోచనాత్మకంగా వినోదాత్మకమే కాకుండా ఖచ్చితంగా ప్రజా సమస్య ఎక్కడైతే ఉందో, ప్రజల సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి మేము వెళ్ళి ఆ సమస్య పరిష్కారానికి, ఆ సమస్యకు సంబంధించి ప్రభుత్వాన్ని అప్రమత్తం చేయడంలో మీడియేటర్గా మేము పనిచేస్తామని, మీడియా అనుసంధానకర్తగా అటు ప్రజలకి ఇటు ప్రభుత్వానికి ఖచ్చితంగా మేము అనుసంధానకర్తగా పనిచేస్తామని ఖచ్చితంగా మేము ఈ స్టేజ్ పరంగా హామీ ఇవ్వడమే కాకుండా వినూత్నము విభిన్నమైన దానికి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది, దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, తర్వాత 24 గంటలు పొలిటికల్ వార్తలు, 24 గంటలు ఏదో వార్తలు కాకుండా ఆలోచింపజేయాలి. ప్రతి వార్త మనిషిని ఆలోచింపజేయాలి, ప్రతి వార్త మనిషిలో కొంచెమైనా మార్పు తీసుకురావాలి. ఆ మార్పు అనేది ఏ విధంగా రాబోతుంది, ఆ మార్పు తీసుకురావడానికి మేము swathi న్యూస్గా ఒక మీడియా మాధ్యమంగా మేము ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నామని దానికి సంబంధించి మరి కాసేపు సంబంధించిన ప్రోమోస్ కూడా మేము ప్లే చేయబోతున్నాము. అవి ఖచ్చితంగా వినూత్నంగా ఉంటాయని చెప్పడమే కాకుండా ప్రజలకు అందుబాటులో, ప్రజలకు చేరువలో ఉంటూ ఏ విధంగా మేము ఆ ప్రోగ్రామ్స్ చేయబోతున్నామని దాని మీద ఆ ప్రోమోస్ వస్తున్నాయి. 1 minute.
Swathi news chairman Khader Khan గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
ఇది ఈ రోజుతోటో ఈ ప్రోగ్రామ్ తోటో మీతో మా అనుబంధం తెగిపోదు. ఇక నుంచి ప్రతిసారి ప్రజాపక్షం మాకు అవసరం కాబట్టి ఎప్పటికప్పుడు మేము మీకు అందుబాటులోనే ఉంటామని హామీ ఇస్తూ ఈ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ thank you so much.
Thank you so much.